శనివారం సాయంత్రం దర్శిలోని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి నివాసం వద్ద నియోజకవర్గంలోని దాదాపు నలభై మందికి ఇరవై నాలుగు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేసిన దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గంలోని ఐదు మండలాల పార్టీ అధ్యక్షులు, నియోజకవర్గంలోని వివిధ హోదాలో ఉన్న నాయకులు పాల్గొన్నారు.
వెంకటాపురం, పులివారిపల్లి పులిమి వర్షిణి, శాసంవారిపాలెం, రాచపూడి పజారి,
Okay madam.
Kothapalli,
Okay madam.
G Marthamma Chautapalem,
Okay madam.
Rachapudi Vamsi Chautapalem, Krishnapuram Maripudi Chandra, Dosakayalapadi Venkatavamsi Bandi,
Okay madam.
Gollapati Anjamma Botlapalem.
Okay madam. అయిపోయింది. నీకు ఓకేనా?
ఇద్దరు, ఒక లేడీస్ షార్ట్ వైట్ అని చూస్తారండి. బాగుంటుంది.